ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సీబీఐ కోర్టు షాక్ ఇచ్చింది. ఆయన అక్రమాస్తుల కేసులో సీబీఐ ప్రత్యేక కోర్టు ముందు తప్పని పరిస్థితుల్లో ఆయన వ్యక్తిగతంగా హాజరయ్యేందుకు సిద్ధమవుతున్నారు. ఆయన కోరిన వ్యక్తిగత హాజరు మినహాయింపును కోర్టు తిరస్కరించడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇటీవల యూరప్ పర్యటనకు వెళ్లేందుకు కోర్టు అనుమతిచ్చి కొన్ని కఠిన షరతులు విధించిన నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. అక్రమాస్తుల కేసు విచారణ సందర్భంగా సీబీఐ ప్రత్యేక న్యాయమూర్తి ఈ నెల పద్నాలుగవ తేదీన వ్యక్తిగతంగా కోర్టు ముందు హాజరు కావాలని జగన్కు ఆదేశాలు జారీ చేశారు. దీనికి స్పందించిన జగన్ భద్రతా కారణాల రీత్యా ప్రత్యేక ఏర్పాట్లు అవసరమని, అందువల్ల వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని కోర్టులో మెమొరాండం దాఖలు చేశారు. లేదంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన విచారణకు హాజరవుతానని ఆయన అభ్యర్థనలో పేర్కొన్నారు. ఇటీవల జగన్ యూరప్ పర్యటన సందర్భంగా ఆయన స్వయంగా ఫోన్ నెంబర్ ఇవ్వకుండా మరో నెంబర్ అందించారని సీబీఐ ఆరోపించింది. ఇది గతంలో ఇచ్చిన బెయిల్ షరతుల ఉల్లంఘనకు దారితీసిందని పేర్కొని బెయిల్ను రద్దు చేయాలని సీబీఐ కోర్టును కోరింది. ఈ అంశంపై విచారణ జరిపిన ప్రత్యేక న్యాయమూర్తి జగన్ కోరిన మినహాయింపును తిరస్కరించారు. అయితే కొంత సడలింపు ఇస్తూ మరో రెండు రోజుల గడువు పొడిగించారు. ఫలితంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన కోర్టు ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించారు. కోర్టు తీర్పుకు గౌరవం ఇస్తూ నిర్ణీత తేదీన వ్యక్తిగతంగా హాజరయ్యేందుకు సిద్ధంగా ఉన్నానని జగన్ స్పష్టం చేశారు. ఈ కేసు రాజకీయ కక్షల ఫలితమని ఆయన గతంలోనూ ఆరోపించిన విషయం తెలిసిందే. అయినప్పటికీ న్యాయ వ్యవస్థపై నమ్మకంతో కోర్టు ఆదేశాలను పాటిస్తానని ఆయన పునరుద్ఘాటించారు. అక్రమాస్తుల కేసు రెండు వేల పన్నెండు నుంచి నడుస్తోంది. జగన్పై సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ ప్రకారం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కాకుండా గత ప్రభుత్వాల హయాంలోనూ వివిధ కంపెనీలకు అనుమతులు ఇవ్వడం ద్వారా అక్రమాస్తులు సమకూర్చారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో జగన్ పలుమార్లు బెయిల్ పొందారు. కానీ షరతులతో కూడిన ఆంక్షలు కొనసాగుతున్నాయి. యూరోప్ పర్యటనకు అనుమతి ఇస్తూ కోర్టు ఇచ్చిన షరతుల్లో ఫోన్ నెంబర్, ఈమెయిల్ వివరాలు అందించడం, ప్రయాణ షెడ్యూల్ సమర్పించడం వంటివి ఉన్నాయి. ఈ పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి చర్చనీయాంశంగా మారాయి. వైసీపీ నేతలు ఇది రాజకీయ ప్రతీకార చర్య అని ఆరోపిస్తుండగా అధికార టీడీపీ ఇది చట్టపరమైన ప్రక్రియ మాత్రమే అని పేర్కొంటోంది.